పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం లోని brs పార్టీ కార్యాలయంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా రామగుండం మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్, మాజీ minister Koppula Eshwar, Peddapalli parliament MP అభ్యర్థి brs నాయకులు మిర్యాల రాజిరెడ్డి, పెంట రాజేష్, పర్లపల్లి రవి, నూనె కొమ్రయ్య, వడ్డేపల్లి శంకర్, మురళీధర్ రావు, చిలకలపల్లి శ్రీనివాస్, మెతుకు దేవరాజు, కౌంటం బాబు, బొబ్బిలి సతీష్, కొర్రి ఓదెలు, కోడి రామకృష్ణ, ఇరుగురాల శ్రావణ్, చింటూ, మహేందర్ గౌడ్, కిరణ్ జీ, టీఆర్ఎస్ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని అంబేద్కర్కి ఘన నివాళులు అర్పించడం జరిగింది.
జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు భారతదేశ వ్యాప్తంగా వేడుకలు జరుపుకుంటున్నటువంటి సందర్భంలో ఈరోజు గోదావరిఖని పట్టణంలో కూడా ఈ యొక్క వేడుకలు జరుపుకుంటున్నటువంటి సమయంలో హాజరైనటువంటి నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మొదటగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశానికి అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ఒక గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి మహనీయులు, ప్రపంచ మేధావిగా ప్రఖ్యాతిగాంచినటువంటి గొప్ప నాయకులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అదేవిధంగా ఈ దేశంలో కుల వ్యవస్థకు వ్యతిరేకంగా, అదేవిధంగా మనుషులను మనుషులుగా లాగా కూడా చూడనటువంటి ఈ సమాజంలో అణగారిన వర్గాల కోసం మరి ప్రత్యేకమైనటువంటి హక్కులను కల్పించినటువంటి, అన్ని వర్గాల హక్కులను కాపాడే విధంగా రాజ్యాంగాన్ని రచించినటువంటి నాయకులే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈరోజు మనం చూసినట్టయితే ఒక దళిత వర్గాలే కాకుండా బీసీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మహిళల కోసం కావచ్చు, అదేవిధంగా పిల్లలకు సంబంధించినటువంటి కావచ్చు, స్టూడెంట్స్కి సంబంధించినటువంటి కావచ్చు, మైనారిటీ హక్కుల కోసం కావచ్చు, రాజ్యాంగంలో అందరి హక్కుల యొక్క పరిరక్షణ కోసం మానవాళికి మొత్తానికే అది సంరక్షణగా ఉండాలనేటువంటి గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారి యొక్క చరిత్ర ఈ భారతదేశం ఉన్నంత కాలం, వారు రచించినటువంటి ఈ రాజ్యాంగం ఈ భారతదేశం ఉన్నంత కాలం కొనసాగాలని ఆశిస్తూ, అదేవిధంగా రాజ్యాంగాన్ని మార్చేస్తాం, అదేవిధంగా ఇప్పుడు ఏవైతే రిజర్వేషన్స్ అమలై అన్ని వర్గాలు బహుజనులందరూ కూడా సుఖశాంతులతో ఈ దేశంలో అన్ని హక్కులు పొందుతూ ముందుకు సాగుతున్నారో వారి యొక్క హక్కులకు భంగం కలిగిస్తాం, కాలరాచి వేస్తాం.
brs పార్టీ నియోజకవర్గ కార్యాలయంలో అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు brs పార్టీ పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వరన్న గారు హాజరు కావడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకులు మిర్యాల రాజిరెడ్డి గారు, అదేవిధంగా గౌరవ ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు చాలామంది ఈ యొక్క వేడుకలలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు ప్రపంచమంతా కూడా పండుగ జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క సందర్భం, భారతదేశంలో ఉన్నటువంటి దళిత అణగారిన వర్గాలన్నీ కూడా పండుగ జరుపుకుంటున్నటువంటి సందర్భం, మా కోసం జన్మించినటువంటి మహానాయకుడు డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని ఇలా దేవుడిలాగా కొనియాడుతున్నటువంటి ఈ యొక్క రోజు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వారు కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ యొక్క అంబేద్కర్ గారి ఆశయాలను తెలంగాణ ప్రజలకు పూర్తి స్థాయిలో అందించేటువంటి విధంగా కృషి చేసినటువంటి సందర్భాలను కూడా గుర్తు చేసుకుంటూ, ఇక్కడ తెలంగాణ రాష్ట్ర సచివాలయాన్ని కూడా డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నామకరణం చేయడంతో పాటు దళిత బహుజనులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి అణగారిన వర్గాలన్నీ కూడా, దళిత వర్గాలన్నీ కూడా ఇలా సంపన్న వర్గాలుగా జీవించడం కోసం దళిత బంధు అనేటువంటి గొప్ప పథకాన్ని అంబేద్కర్ వారి ఆశయ సాధన కోసమే ఏర్పాటు చేసినటువంటి సందర్భాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేసుకుంటూ, ఈరోజు అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం మొట్టమొదటిగా భారతదేశంలో మొట్టమొదటిగా నిలబడ్డటువంటి ఏకైక ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారని గుర్తు చేసుకుంటూ ఇలా జయంతి వేడుకలలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనడం జరుగుతూ ఉన్నది.